Hello అండి, welcome to AR smart space. ఈరోజు వీడియోలో నేను మా చెల్లి haldi function చూపిస్తున్నాను. ఇది సెకండ్ వ్లాగ్ అండి. ఫస్ట్ వ్లాగ్లో పసుపు దంచడం చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అర్థం కాని వాళ్ళు ఛానల్లో లాంగ్ వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. ఇక్కడ మా చెల్లిని ఇలా సింపుల్గా రెడీ చేసాము. ఇక్కడ మేము మ్యారేజ్ రేపనగా ఈరోజు హల్దీ పెట్టుకున్నాము. ఎందుకంటే రేపు మార్నింగ్ అబ్బాయి ఇంటి దగ్గర వడుగు ఉంటుంది. ఆ వడుగు అయిన తర్వాత పెళ్లి కొడుకుని చేస్తారు. అబ్బాయిని పెళ్లి కొడుకుని చేసిన తర్వాత అమ్మాయిని పెళ్లి కూతురుని చేయాలన్నారు. రేపు హల్దీ పెట్టుకుంటే అబ్బాయి ఇంటి దగ్గర వడుగు చేయడం, వడుగైన తర్వాత పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇక్కడ పెళ్లి కూతురుని చేయాలి కదా, అవన్నీ హడావిడి ఉంటుంది, టైం సరిపోదని ఈరోజు పెట్టుకున్నాము. ఈరోజు కూడా అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర హల్దీ అయిన తర్వాతనే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర చేయాలి కదా, వాళ్ళ ఇంటి దగ్గర అయిన తర్వాత మా ఇంటి దగ్గర ఇలా మొదలు పెట్టాము. ఈరోజు కూడా అసలు ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. మార్నింగే చేద్దాం అనుకున్నాము. మార్నింగ్ అయిపోతే ఈవినింగ్ మెహందీ పెట్టుకోవచ్చు అనుకున్నాము. అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర అయ్యేసరికి ఆఫ్టర్నూన్ దాకా అయిపోయింది టైం. అందుకని ఇక ఈవినింగ్ పెట్టుకున్నాము. ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ కోన్ డిజైన్స్ పెట్టాలి కదా పెళ్లి కూతురికి, చాలా లేట్ అయిపోయింది. దానికి తగ్గట్టు ఒక పక్కన వర్షం పడేలా ఉంది, బాగా మబ్బులు పట్టున్నాయి, వాతావరణం చల్లగా ఉంది. హల్దీ కోసం ఇలా సింపుల్గా రెడీ చేసాము. కింద కార్పెట్ వేయలేదు, మట్టి నేల అవడంతో కార్పెట్ వేయకూడదన్నారు. ఇక కార్పెట్ పాడైపోతుందని వాళ్ళు ఇవ్వలేదు. మేము ఇంకా ఇలా పూలనే తింపి నేల మీద డెకరేట్ చేసాము. ఇక హల్దీ కోసం అయితే ఇలా సింపుల్ గా డెకరేషన్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక చుట్టుపక్కల వాళ్ళను కూడా హల్దీ కోసం పిలిచాము, వాళ్ళు కూడా వచ్చేసారు. కెమెరామెన్ కూడా వచ్చేసి హడావిడి చేశారు. ఈలోగా ఇక్కడ నేనైతే ఇలా అక్షింతల కోసం బియ్యంలో పసుపు లైట్ గా ఆయిల్ వేసి కలుపుతున్నాను. అక్షింతలు కలిపిన తర్వాత పసుపు కలుపుతున్నాను. పసుపు దంచినప్పుడు వచ్చిన పసుపే పెళ్లి పనులన్నిటికీ వాడాలి కదా. ఒకవేళ అది అన్నిటికీ సరిపోదనుకుంటే అది కాస్త వేసుకొని ఇంకొంచెం నార్మల్ పసుపు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చంట. ఇక్కడ నేను పసుపులో వాటర్ వేసుకొని ముద్దగా కలిపి పెట్టుకుంటున్నాను. కుంకుమ కూడా ఒక గిన్నెలోకి తీసుకొని ఈ మూడు ఒక చోట పెట్టుకుంటున్నాను. పక్కన పెళ్లి కూతుర్ని ఫోటోషూట్ తీస్తున్నారు. ఫోటో స్టిల్స్, వీడియోస్ అవన్నీ తీస్తున్నారు. వచ్చిన వాళ్ళందరినీ వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే ఆ ఫోటోషూట్లో మేమందరం పాల్గొనడం వలన, ఆ స్టిల్స్ అవన్నిటి కోసం మేమందరం ఉండడం వలన వీడియో తీయడం కుదరలేదు. ఒకటి రెండు అలా మధ్య మధ్యలో పిల్లలు తీసినవి ఉంటే అవి మీకు చూపిస్తున్నాను.
ఇలా కొన్ని కొన్ని స్టిల్స్ అయిన తర్వాత haldi function స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇలా అందరం ఒక్కొక్కరిగా వచ్చి పసుపు రాసి అక్షింతలు వేసాము. అందరూ పసుపు రాయడం అయిన తర్వాత వాటర్ పోయడం స్టార్ట్ చేసాం. అందరూ వాటర్ పోయడం అయిన తర్వాత ఫైనల్లో పిల్లలు సరదాగా కాసేపు ఆడుకున్నారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యారేజ్ అయితే ఒక పెద్ద గండంతోనే గట్టెక్కింది. దానికి సంబంధించిన వివరాలన్నీ నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. పెళ్లి కూతురుని చేసేది, మ్యారేజ్ అవన్నీ థర్డ్ వ్లాగ్లో చెప్తాను.